ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు కోటప్పకొండలోని రుద్రశిఖరం మీద ఉన్నటువంటి ఒక అద్భుతమైన శివలింగాన్ని చూపించబోతున్నాను. సాధారణంగా భక్తులు దర్శించేది కోటప్పకొండలో ఉన్నటువంటి త్రికూటేశ్వర ఆలయాన్ని. కానీ అక్కడ నుండి 750 అడుగుల ఎత్తులో రుద్రశిఖరం మీద పాత కోటేశ్వర ఆలయం అని ఉంది. పాత కోటేశ్వరాలయానికి ఇదిగోండి ఇదే దారి, ఇలానే ఉంటుందంట మొత్తం. చెప్పులు వేసుకొని వెళ్ళకూడదని చెప్పారు, చెప్పులు లేకుండా వెళ్తున్నాను. దక్షయజ్ఞం తరువాత ఆ పరమేశ్వరుడు చిన్న బాలుని రూపంలో కైలాసంలో తపస్సు చేసుకుంటూ ఉండగా అప్పుడు బ్రహ్మాది దేవతలు తమకు జ్ఞానాన్ని ప్రసాదించమని అడుగుతారు. అప్పుడు స్వామివారు ఈ త్రికూటాచలం మీదకి వస్తే జ్ఞానోపదేశం చేస్తాను అని రుద్రశిఖరం మీద వాళ్ళకి జ్ఞానోపదేశం చేయటం జరుగుతుంది. ఈ ప్రదేశంలో దేవతలకి జ్ఞానోపదేశం చేసిన తరువాత స్వామివారు స్వయంభూగా వెలిశారు.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబి.
ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసి శ్రీశైలం జ్యోతిర్లింగం లాగా మనకి దర్శనమిస్తారంట. భక్తులు ఇక్కడ దాకా వచ్చి ఎంత కోరిక కోరినా సరే స్వామివారి దగ్గర తప్పనిసరిగా నెరవేరుతుందని చాలామంది చెబుతున్నారు. నమ్మకం కూడా. అంత పవర్ఫుల్ స్వామి, పైన స్వయంగా వెలిసినటువంటి ఈ స్వామి అంత పవర్ఫుల్ అండి.
అమ్మ అదిగోనండి ఆ చివర అక్కడ స్వామివారి తపస్సు చేసిన ప్రదేశం.
నరే రతి ప్రతిక్షణం మమ.
జటాభుజంగ
కష్టంగానే ఉందండి, బట్ తప్పదు.
పింగళస్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేదురే మనోవినోదమద్భుతం బిభర్తు భూత భర్తరి.
స్వామివారి నుంచి అనుగ్రహం లభిస్తుంది. ఏ గుడికి వెళ్ళినా కానీ సబ్స్క్రైబర్స్ కోసం వెళ్తాం. అమ్మా చూడండి, ఇక్కడ రెండు దారులు ఉన్నాయి, ఇటు ఒక దారి, ఇటు ఒక దారి. నేనైతే ఈ రూట్లో వెళ్తున్నాను, తెలియదు ఏమొచ్చిందో చూద్దాం. శివరాత్రి వచ్చే శుక్రవారం. ఇప్పుడైతే భక్తులు వస్తున్నారు కానీ ఇక్కడ దాకైతే ఎవరు లేరు. నేను ఒక్కనే వస్తున్నాను ప్రజెంట్. పైన పూజారి వారు ఉంటారని చెప్పారు. సో స్వామివారు తపస్సు చేసుకున్న ప్రదేశం ఎంత ప్రశాంతంగా నిర్మలంగా ఉందో చూడండి, చల్లటి గాలి. ఇంకా వెళ్ళలేదు ఆ ప్లేస్కి, but it is surrounding near by.
శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః.
బాడీలో ఉన్న వాటర్ అంతా షర్ట్కి అయిపోతుంది. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. అబ్బా, ఎంత వాటర్ ఉంది స్వామి బాడీలో. సో ఈ విధంగా ఆరోగ్యానికి ఆరోగ్యం, ముక్తికి ముక్తి, భక్తికి భక్తి, అన్నీ. ముందుగా ముక్తి స్వామి, భక్తితో వస్తున్నాను కాబట్టి ముక్తి, ముక్తి ద్వారా ఆరోగ్యం, అన్నీ. ఓం నమః శివాయ. నమః శివాయ. చూడండి ఎలా ఉన్నాయో రాళ్ళు, స్లిప్ అయ్యామంటే అంతే సంగతులు, జాగ్రత్తగా రావాలి. హర హర మహాదేవ శివయ్య శంభో శంకర హర హర మహాదేవ స్వామి శివయ్య స్వామి. ఫ్లాట్గా ఉందయ్యా. అదిగోండి కనపడుతుంది శిఖరం, స్వామివారు తపస్సు చేసుకున్న ప్రదేశం. శివరాత్రికి అఖండ జ్యోతి వెలిగించేది ఇక్కడే.
కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫుర కుహూనిశీధిని తమః ప్రబంధ బద్ధ కంధర నిలింప నిర్झరీధరస్తనోతు కృత్తి సింధుర కళానిధాన బంధుర శ్రియం జగద్ధురంధర.
ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఒక భక్తురాలు పొంగల్ చేస్తున్నారండి. ఇక్కడికి వచ్చి మొత్తం ముగ్గురు వచ్చారు. సో ఇక్కడ కావలసినటువంటి సౌకర్యాలు ఉన్నాయి పొంగల్ చేసుకోవటానికి. సో ఐటమ్స్ అన్నీ వాళ్ళే ఇస్తారనుకుంటా మేబీ. మనం టెంపుల్కి వెళ్దాం రండి. ఇదేనండి రుద్రపర్వత శిఖరం. ఇంత హైట్లో ఇక్కడ టెంపుల్ నిర్మాణం జరిగిందంటే చెప్పుకోవాల్సిన విషయమే. మొత్తం షీట్లు, రేకు షీట్లు కొట్టేశారు. ఎందుకంటే పాములు కానీ ఇంకేవైనా చిన్న చిన్న వస్తువులు, విషసర్పాలు ఏవైనా సరే లోపలికి రాకుండా చాలా కేరింగ్గా మొత్తం క్లోజప్ చేసేసారు. చూద్దాం, ఇంకా దేవాలయం దగ్గరికి వెళ్ళలేదు. ఎప్పుడిప్పుడా అని ఎదురు చూస్తున్నాను స్వామివారి దర్శనం కోసం. ఇక్కడ ఇందాక వచ్చే దారిలో ఏదో వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా నిర్మాణ పనులు, భక్తులకి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు రెడీ చేయడానికి చేస్తూ ఉన్నారు. సో వాటర్ ట్యాంకులు అవి బాగానే పెట్టారండి, వాటర్కి ఇబ్బంది లేకుండా. ఈ దేవాలయానికి కూడా మొత్తం షీట్లు కొట్టేసినట్టున్నారు, కోతులు కానీ పాములు కానీ వెళ్లకుండా అనుకుంటున్నాను నేనైతే. సో ఇంత హైట్ మీద ఎంత ప్రశాంతంగా ఉందంటే స్వామివారి సన్నిధిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారైనా విజిట్ చేయాలి అనిపిస్తుంది నాకైతే. కానీ పెద్దవారైతే రాలేరండి, దయచేసి ప్రయత్నించవద్దు. సో స్వామివారి దగ్గరికి వచ్చేసాము. కోతులు వస్తాయని డోర్లు వేస్తున్నాను. సో లోపలంతా చీకటిగా ఉంది. కరెంటు స్విచ్చెస్ వేసారు కానీ కరెంట్ అయితే లేదు. రండి, స్వామివారిని ఎలాగైనా సరే మీకు మాత్రం చూపిస్తాను ఈ శివరాత్రికి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శేఖరం మహాకపాలి.
కిందికి దిగుతున్నాను. కొంచెం ఈజీగానే అనిపిస్తుంది మరి. ప్రజెంట్ స్టార్టింగ్ ఎక్కినంత కష్టంగా అనిపించట్లేదు. చూద్దాం, స్లిప్ అయితే మాత్రం పొరులు దండాలు పెట్టుకుంటే కిందకి వెళ్ళిపోవటమే స్వామివారి దగ్గరికి, ఇంకేం చేయలేం.
ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్.